మొత్తంగా ఇవన్నీ కూడా ఈవేళ హార్వెస్ట్ చేసిన పంటలండి. అంటే ఇంకా కొన్ని టమాటోలు, వంకాయలు అవి ఇంకా కొయ్యలేదు.
హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? పొద్దుట పొద్దుటే టెర్రస్ గార్డెన్లో చిక్కుడుకాయలు, పాలకూర హార్వెస్ట్ చేసి కిందకి దిగాకండి. ఇదిగోండి పచ్చిమిరపకాయ, బ్లాక్ పచ్చిమిర్చి, అలాగే Bhoot Jolokya మామూలు పచ్చిమిర్చి, ఇవన్నీ కూడా రెడీగా ఉన్నాయండి హార్వెస్ట్కి. ఇవి కూడా హార్వెస్ట్ చేసేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఈ వీడియో షూట్ చేస్తున్నాను. ఆ ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. నిన్న ఈనాడులో ప్రత్యేకంగా ఈ బ్లాక్ మిర్చి గురించి చెప్పారండి. అంత విశేషంగా ఈ బ్లాక్ మిర్చి గురించి పేపర్లో రావడం నాకైతే చాలా చాలా సంతోషాన్ని కలిగించింది. ఈరోజు నేను ఈ పచ్చిమిర్చి హార్వెస్ట్ చేస్తూ మీకు ఆ పేపర్ కటింగ్ కూడా నేను చిన్న క్లిప్పింగ్ కింద పెడతాను.
ఇదిగోండి బ్లాక్ మిర్చి ఎలా కాసిందో గుత్తులు గుత్తుల కింద. ఈ కొమ్మ పడిపోతున్నట్టు అయిపోతుంది చూసారా బరువుకి. అంత ఎక్కువ కాయలు కాస్తాయండి ఇవి. చీడపీడ రాదు, చక్కగా మనం వంటలకు కూడా ఉపయోగించుకోవచ్చు. కారం కూడా మరీ ఎక్కువ కాదు కానీ బాగుంటుంది, సరిపడగానే ఉంటుంది. చూడండి ఇక్కడ కూడా చిన్ని కొమ్మకి ఎన్ని కాయలు. మామూలు పచ్చిమిర్చి కంటే కూడా ఈ పచ్చిమిర్చి ఎక్కువ దిగుబడి ఇస్తుందండి. ఇటుపక్క కూడా ఉన్నాయండి కాయలు, చూసారా భలే ఉన్నాయి కదండి నల్లగా. ఆకులు కూడా కొంచెం బ్రైట్గా ఉన్నాయి. గమనిస్తే మీకు మామూలు పచ్చిమిర్చికి దీనికి ఆకులు కూడా తేడా తెలుస్తుందండి. చీడపీడలు పెద్దగా రావు, ఈజీగా కాపునిస్తుంది. ఇటువంటి మొక్కలు వేసుకున్నాం అనుకోండి మన గార్డెన్లో చక్కగా ఈజీగా పచ్చిమిర్చి పండించుకున్నట్టు అవుతుంది. ఈ చిన్ని పాట్ అండి, ట్వంటీ లీటర్స్ బకెట్లో వేశాను. ఎంత చక్కగా కాస్తుందో. మరి హార్వెస్ట్ చేద్దామండి.
నాజూకు నల్ల మిరప అని ఈనాడులో ఆర్టికల్ వచ్చిందండి. ఆ మిరప మొక్క ఎలా ఉంటుంది ఏంటో మా గార్డెన్లో కూడా ఉంది, అది చూపిస్తూ హార్వెస్ట్ చేస్తానండి ఆ కాయలు.
ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి, ఒక గుత్తులు గుత్తుల కింద కాసేస్తుందండి. ఆ చీడపీడలు ఉండవు. చిన్ని కంటైనర్ ట్వంటీ లీటర్స్ బకెట్లో వేసాను అనమాట. ఎన్ని కాయలు వచ్చినాయో చూడండి. ఆ కాయల బరువుకి కొమ్మ కూడా పడిపోతుందండి. చక్కగా మనం వంటల్లోకి ఉపయోగించుకోవచ్చు. కారం కూడా మరీ ఎక్కువ ఉండదండి ఈ పచ్చిమిర్చి. ఆకులు చూసారా, కొంచెం మామూలు పచ్చిమిర్చి కంటే బ్రైట్గా ఉంటాయి. ఎక్కువ కాలం పాటు దిగుబడి వస్తుందండి. చీడపీడల ఇబ్బంది కూడా ఉండదు. కొన్ని చిన్ని చిన్ని కాయలు వదిలేస్తున్నానండి, కొంచెం లేతగా ఉన్న కాయలు చిన్న కాయలు వదిలేస్తున్నాను. లేతగా ఉన్నప్పుడు మరీ నల్లగా ఉందండి కాయ.
మామూలు వెజిటబుల్స్ కంటే ఇలా బ్రైట్గా ఉండే కలర్స్ ఉండే వెజిటబుల్స్లో న్యూట్రియంట్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయటండి. ఆ రకంగా కూడా ఈ పచ్చిమిర్చి మనం గార్డెన్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి హెల్త్ పర్పస్గా కూడా ఉపయోగపడ్డట్టు ఉంటుంది కదా. బయట మనకి మార్కెట్లో పచ్చిమిర్చి అమ్మేటప్పుడు అండి ఎక్కువ ఫెర్టిలైజర్స్ అవి స్ప్రే చేసేస్తారట. ఇలా మనం గార్డెన్లో పండించుకున్నాం అనుకోండి, అప్పుడప్పుడు పుల్ల మజ్జిగ, ఓడబ్ల్యూడిసి, లేదంటే ఏమైనా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అలాగా మనం స్ప్రే చేసుకుంటూ ఉంటే చక్కగా మనకి గార్డెన్లోనే ఈజీగా పండించుకున్నట్టు అవుతుంది కదండి. ఒక్కసారి అన్ని కాయలు కోసేయడం ఎందుకని చెప్పేసి కొంచెం చిన్నగా ఉన్నవి వదిలేస్తున్నానండి. ఇదిగోండి చాలా కాయలు వదిలేశాను. ఇక్కడ కొన్ని తయారైన కాయలు కట్ చేస్తున్నాను. పూత మొదలవుతుందండి మళ్ళీ. పచ్చిమిర్చిలో ఇలా దీన్ని జ్వాలాముఖి పచ్చిమిర్చి అని, అలాగే సూర్యముఖి పచ్చిమిర్చి అని ఇలా రకరకాల పేర్లతో పిలుస్తారట. ఎందుకంటే ఇవి కొంచెం పైకి నిలబడ్డట్టుగా వస్తాయండి కాయలు, అందుకని చెప్పేసి ఆ పేరు అలా వచ్చిందేమో. వీటిల్లో తెలుపు ఉంటుందండి, ఎరుపు ఉంటుంది, అలాగే గుండ్రంగా ఉండే ఉంటాయి. ఈ రకమైన పచ్చిమిర్చిలో కొంచెం చీడపీడలు తక్కువే ఉంటాయండి, కాబట్టి మనం ఈజీగా పెంచుకోవచ్చండి. ఇంచుమించు హార్వెస్ట్ చేసేసానని అనుకుంటున్నాను. ఈ చాలా కాయలు వదిలేసానండి, ఈ చిన్న చిన్న కాయలు ఉంచేసాను అనమాట. మళ్ళీ ఇంకొకసారి హార్వెస్ట్ చేసుకోవచ్చు కదా, ఎందుకంటే ఫ్రెష్నెస్ పోతుంది కదా, ఇంట్లో వాడుకోవడానికి కొద్దిగా చాలు కదండి. ఇవి హార్వెస్ట్ చేయడం అయిపోయింది. అటు పక్క భూత్ జోలోక్య మామూలు రెగ్యులర్గా వాడే పచ్చిమిర్చి ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేద్దామండి. ఇదిగోండి భూత్ జోలోక్య గుత్తు గుత్తుల కింద ఎలా కాసిందో. ఇది కూడానండి ఎక్కువ చీడపీడలు లేవు, చక్కగా కాస్తుంది. ఇది అందరికీ కూడా ఇవ్వాలని చెప్పేసి ఉంచుతున్నాను పళ్ళు, అందుకనే పచ్చికాయలు కొయ్యట్లేదండి, పళ్ళే కోస్తున్నాను. ఎవరు అడిగినా కూడా నేను పంపించడానికి ప్రయత్నం చేస్తున్నానండి. ఈ భూత్ జోలోక్య దీన్నే ఘోస్ట్ పెప్పర్ అని కూడా అంటారట. మొత్తం గిన్నీస్ రికార్డు పొందిన పచ్చిమిర్చి అండి ఇది. ప్రపంచం మొత్తానికి ఎక్కువ కారం ఉన్న పచ్చిమిర్చి అట. మనకి కొన్ని కొన్ని పిండి వంటలు అంటే జంతికలు, చెగోడీలు, అలాగే అప్పడాలు, వడియాలు, అలాగే పచ్చళ్ళు ఏమైనా చట్నీ చేసుకున్నప్పుడు జస్ట్ మామూలు పచ్చిమిర్చితో పాటు ఒక కాయ వేసుకున్నా కానీ చక్క మంచి కారంతో టేస్ట్గా ఉంటుందండి. ఇంకా హార్వెస్ట్ చేద్దామండి. ఇవన్నీ కూడా మామూలు పచ్చిమిర్చి అండి, ఇవి కూడా హార్వెస్ట్ చేద్దాము. నిన్నే కొన్ని కాయలు కోసేసాను, కొద్దిగానే ఉన్నాయి.
ఈ మొక్క నాకు చాలా అపురూపమండి.
అందుకనే మొక్క డ్యామేజ్ అవ్వకుండా కత్తిరితో కట్ చేస్తున్నాను. అస్సాం ఫ్రెండ్స్ పంపించారండి ఈ పళ్ళు. పంపించినప్పుడు నేను చాలా విత్తనాలు నాటాను. దాంట్లో నాకు మూడు మొక్కలు బతికినాయండి. ఆ మూడు మొక్కల్లోనూ ఒక మొక్క బాగా ఎదిగి ఎక్కువ కాపిస్తుంది అనమాట. అందుకని ఈ మొక్క డ్యామేజ్ అవ్వకుండా జాగ్రత్తగా చూసుకోవడం కోసం ఇలా కత్తిరితో కట్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇవి ఎక్కువ పళ్ళు వచ్చినాయి అనుకోండి, నేను ఎక్కువ మందికి అందించగలను కదా. గోస్ట్ పెప్పర్ ఒక మొక్కకే చాలా పళ్ళు ఉన్నాయి. మొత్తం అన్నీ అయ్యాక హార్వెస్ట్ అంతా అయ్యాక మీకు చూపిస్తాను. మినపపండు రంగు భలే ఉంటుంది కదండి, నిండైన ఎర్రదనంతో భలే ఉంటాయి. ఒక మొక్కకి ఎన్ని కాయలు వచ్చినాయో చూడండి. ఇది కూడా మనం చక్కగా ట్వంటీ లీటర్స్ బకెట్లో ఎంత చక్కగా కాపు వస్తుంది అంటే సులువుగా పెంచుకోవచ్చు కదండి. చీడపీడలు కూడా పెద్దగా లేవు. మామూలు పచ్చిమిర్చి కంటే కూడా నేను గమనిస్తే అండి, ఈ సూర్యముఖి బ్లాక్ పచ్చిమిర్చికి కానీ, అలాగే ఈ భూత్ జోలోకా కానీ వీటికి చీడపీడలు తక్కువ ఉన్నాయండి. ఇవి ఎక్కువ దిగుబడి ఇస్తున్నాయి, అలాగే చీడపీడలు కూడా లేకుండా పెరుగుతున్నాయండి మొక్కలు. ఇంచుమించు అన్నీ హార్వెస్ట్ చేసేస్తానని అనుకుంటున్నాను. ఇదిగోండి ఇటు పక్కన కూడా ఒకటి ఉంది, ఇది కూడా కోసేస్తాను. ఒకటి రెండు రంగు వస్తూ ఉన్నాయండి, వదిలేసాను ఇవి. ఇప్పుడు మళ్ళీ పూత మొదలవుతుందండి. కొంచెం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఏమన్నా ఇచ్చేస్తే మనం ఈ కాయలన్నీ తీసేసాం కదా, ఇప్పుడు మళ్ళీ చక్కగా పూత మొదలవుతుంది. అందుకే ఈ పళ్ళన్నీ కూడా మనం అలాగే చెట్టు ఉంచేస్తాం అనుకోండి, మనకి పూత సరిగ్గా రాదండి. ఇదిగోండి ఎన్ని పళ్ళు వచ్చినాయో చూడండి. ఉద్యోగులకి పండిపోయి రాలిపోయినాయండి కొన్ని కాయలు. ఇదిగోండి పళ్ళు. మామూలు పచ్చిమిర్చి కూడా కొన్ని పండినాయండి. ఈ పండు మిర్చి పచ్చడికి బాగుంటుంది కదా, ఇది కూడా కత్తిరితో కట్ చేస్తానండి. కొంచెం గట్టిగానే ఉన్నాయి. చామంతి జాగ్రత్తగా పక్కకు పెట్టి ట్రై ఇక్కడ పెడతానండి. కొంచెం తయారైన కాయలే కట్ చేసేస్తున్నానండి, ఎందుకంటే అన్నీ కోసేసుకోవడం ఎందుకు ఒకసారి.
ఇవి లేతగా ఉన్నాయండి, వదిలేసాను. ఇవి రెగ్యులర్గా ఇంట్లో వంటలకి వాటికి ఎప్పటికప్పుడు నేను కట్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటానండి. అందుకని చెప్పేసి ఎక్కువ ఇప్పుడు ఒకటేసారి హార్వెస్ట్ చేయడానికి తక్కువ కాయలు ఉన్నాయి. ఈ భూత్ జోలోకియా కానీ బ్లాక్ మిర్చి కానీ అస్తమాటు కట్ చేయనండి నేను. అందుకని అవి చెట్టు చక్కగా ఫుల్గా ఉన్నాయన్నమాట కాయలు. ఇవి మనం గట్టిగా లాగామనుకోండి కట్ చేసి కాయలు కోసినప్పుడు కొమ్మలు విరిగిపోతాయండి. ఆ చిన్న చిన్ని కొమ్మలు పూతతో ఉన్నవి విరిగిపోయినాయి అనుకోండి మనకి బాధే కదా. అందుకనే కొమ్మలు అవి విరిగిపోకుండా ఉండడం కోసం కత్తిరితో కట్ చేస్తున్నాను. కానీ చిన్న చిన్నగా ఉన్నాయండి కాయలు. ఈ మధ్య అంటే ఇంచుమించు రోజు ఆ టెర్రస్ గార్డెన్లో కాయగూరలు అవి హార్వెస్ట్ చేసినప్పుడు ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు మా ఇంటి అవసరానికి సరిపడా కోసుకుని వెళ్ళిపోతూ ఉంటామండి. ఏ రోజుకి ఆ రోజు కొంచెం కొత్తిమీర కొంచెం ఇవి అలా కోసుకుని వెళ్తూ ఉంటాం అనమాట. అందుకని చెప్పేసి ఎక్కువ లేవు. ఇక్కడ ఉన్నాయండి ఒక రెండు కాయలు పెద్దవి, అవి కూడా కోసేస్తాను. గుచ్చేసానండి కాయలు. కొన్ని పచ్చిమిర్చి ఇంకా లేతగా ఉన్నాయి, వదిలేసాను అవి. ఇదిగోండి అన్నీ లేతగా ఉన్నాయి కాయలు, ఇంకా అందుకని ఇవన్నీ వదిలేసాను అనమాట. ఇక్కడ కొత్తిమీర ఉందండి, పూత వచ్చేస్తుంది. కొత్తిమీర చక్కగా ఇలా మనం వదిలేసాం అనుకోండి, ధనియాలు మన గార్డెన్లోనే పండించుకున్నట్టు అయిపోతుంది. ఈ చిన్ని పాట్లో ఎంత చక్కగా వచ్చిందోనండి. వాడేసాము, ఇంకా చివరికి అయిపోయింది అనమాట. కొద్దిగా నా ఓ రెండు మూడు మొక్కలు తీసుకెళ్తా. ఏ రోజు వంటకి సరిపడా ఆ రోజే మేము హార్వెస్ట్ చేసుకుంటామండి. అందుకనే పెద్ద పెద్దగా ఒకసారి కొయ్యని మూలాన నేను కూడా హార్వెస్ట్ వీడియోస్ ఎక్కువ చేయనండి. ఇదిగోండి ఈ రోజుకి సరిపడా కట్ చేశాను అనమాట. ఇలాగా ఎప్పటికప్పుడు కావాల్సినంత తీసుకెళ్తామండి మేము.
ఈరోజు మూడు రకాల పచ్చిమిరపకాయలు, పచ్చిమిరప పళ్ళు అనొచ్చేమో, కాయలు పళ్ళు రెండు కూడా. బ్లాక్ సూర్యముఖి మిర్చి, అలాగే భూత్ జోలోకియా పండినవే కట్ చేశాను ఆ పళ్ళు, అలాగే పచ్చిమిర్చి. పచ్చిమిర్చిలో కొన్ని పండినవి ఉన్నాయి, కొన్ని పచ్చివి ఉన్నాయి, అలాగే కొద్దిగా కొత్తిమీర. ఇదండి ఈరోజు హార్వెస్ట్. సెకండ్ ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్లో హార్వెస్ట్ చేసిన పచ్చిమిర్చి వెరైటీస్ అనమాట.
భూత్ జోలోకియా భలే అందంగా ఉన్నాయి కదండి, ఏవో పగడాల్లాగా నల్లగా, ఏ రత్నంతో పోల్చాలో అవి. ఇలా కాంబినేషను చాలా బాగుంది కదండి. ఈ మూడు రంగులు అటుపక్క ఇటుపక్క, లాస్ట్లో రెడ్, మధ్యలో నలుపు పచ్చ, కాంబినేషన్ మాత్రం చాలా బాగుందండి. టేస్ట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ తోటి టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటాయండి ఈ పచ్చిమిర్చి. చాలా సులువుగా చక్కగా మన గార్డెన్లో ఇలాగ పండించుకున్నాం అనుకోండి, ఎంత ఆనందంగా ఉంటుంది మనకి. ఫస్ట్ ఫ్లోరు సెకండ్ ఫ్లోర్ టెర్రస్లో పండిన పంట అండి. మాకు ఎంతవరకు అవసరమో అవి కట్ చేసామన్నమాట. ఆనపకాయ, చిక్కుడుకాయలు, పచ్చిమిర్చి, త్రీ వెరైటీస్, భూత జోలోకియా, బ్లాక్ మిర్చి, మామూలు మిర్చి, అలాగే పాలకూర.
ఇవండి ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్లో హార్వెస్ట్ చేసిన మిరప వెరైటీ.
భూత జోలోకియా, బ్లాక్ మిర్చి, అదేనండి సూర్యముఖి మిర్చి, మామూలు మిర్చి. ఇది పచ్చిమిర్చి ఉన్నాయి, పండు మిర్చి ఉన్నాయి.
ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో పైన అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వేజన సుఖినో భవంతు.
Please like, subscribe my channel.